PMC channel వీక్షిస్తున్నటువంటి అభిమానులందరికీ నా యొక్క నమస్కారములు. AarogyameMahabhagyam అనే శీర్షిక నుండి చాలా రకాల వ్యాధుల గురించి, జబ్బుల గురించి ఇంతకుముందు ఎపిసోడ్లో తెలుసుకొని ఉన్నాము. నా పేరు డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఎన్ని రకాల వ్యాధుల గురించి తెలుసుకున్నప్పటికీ అనేక అనేక జబ్బులు, వ్యాధులు వస్తున్నాయి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ అదే పనిగా రకరకాల వింత వ్యాధులు, మనకు తెలియనటువంటి వ్యాధులు మన అజాగ్రత్త వల్ల వస్తున్నాయి. సో ఇలాంటి జబ్బుల బారిన పడకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చాలా రకాల వ్యాధులు మనకు తెలియని ఉన్నాయి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి రకాల జబ్బులు రాకుండా ఉంటాయి అనేటటువంటి విషయాలను తెలుసుకుందాం. ఇలా మనం ఈరోజు వచ్చేసి బ్రెయిన్ హ్యామరేజెస్ లేదా న్యూరోసింథసిస్ వల్ల వచ్చేటటువంటి జబ్బులు, నరాల వల్ల వచ్చేటటువంటి జబ్బుల గురించి ఈరోజు నేర్చుకుందాం. అందులో బ్రెయిన్ నుంచి సంకేతాలు సరిగా అందక, మెదడు సరిగా పనిచేయనప్పుడు, మెదడుకి సరి అయిన రక్త ప్రసరణ జరగని పరిస్థితుల్లో కూడా మతిమరుపు రావడం అల్జిమర్ వ్యాధి అంటారు. సరే, అంతా బాగానే ఉన్నప్పటికీ ఎప్పటికప్పుడు ఏ నిమిషానికి ఆ నిమిషం మర్చిపోవడం జరుగుతుంది. అది ఎందువల్ల జరుగుతుంది, దానికి గల కారణాలేంటి, మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా అనే దాని గురించి ఈరోజు చర్చించుకుందాం. ముఖ్యంగా మానవుని శరీరంలో తల, మెదడు భాగం చాలా ముఖ్యమైనది. ప్రతి పని చేయడానికి కూడా మెదడు నుంచి మనకి శరీరాంగాలకి సరైనటువంటి ఆదేశాలు అందించబడతాయి. దాన్నే కేంద్ర నాడీ మండలం అని చెప్పేసి అంటాము. మెదడు సరిగ్గా పనిచేసినంత కాలం మానవుడు సవ్యంగా అన్ని రకాల పనులు చేయగలడం, మాట్లాడడం, భోజనం చేయడం, లేదా ఏదైనా చిత్రాన్ని వీక్షించడం, చూడడం, ఇలాంటివన్నీ కూడా మెదడు యొక్క ఆధీనంలోనే ఉంటాయి. మనం ఒక మాట వింటున్నాం అని అంటే, సో ఇప్పుడు ఈ మాట వినండి అనేటటువంటి మనకు తెలియకుండానే సంకేతాలు చేరిపోతాయి మెదడు నుంచి. ప్రతి పని, ప్రతి విషయంలోనూ మనం చేస్తున్నటువంటి విషయం కానీ, పని కానీ, వినికిడి కానీ ప్రతిదీ కూడా మెదడు ఆధీనంలోనే ఉంటాయి. అందుకే దాన్ని కేంద్ర నాడీ మండలం అని చెప్పేసి అంటాము.
ఈ నాడులు సవ్యంగా పనిచేసినప్పుడు, నరాలు సవ్యంగా పనిచేసినప్పుడు మెదడుకి సరి అయినటువంటి రక్త ప్రసరణ జరగాలి, మెదడుకు సరి అయినటువంటి ఆహారాన్ని ఇవ్వాలి. అలాంటప్పుడే మెదడు సరిగ్గా పనిచేసే అవకాశం ఉంది. మెదడు సరిగ్గా పనిచేయని పరిస్థితుల్లో రకరకాల జబ్బులు, వింత వింత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అందులో అల్జిమర్ వ్యాధి కూడా ఒకటి. ఈ మెదడుకి దాదాపుగా ఒక రకమైనటువంటి డోపమైన్ అనేటటువంటి రసాయనం తయారవుతుంది. అది హెచ్చుతగ్గుల మీద ఆధారపడే మనకి మతిమరుపు, జ్ఞాపక శక్తి తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మెదడుకు ఎలాంటి ఆహారం ఇవ్వాలి అని మనం భోజనం పెట్టాల్సిన అవసరం లేదు. మనం తీసుకునేటటువంటి ఆహారంలో కానీ, మనం జీవిస్తున్నటువంటి జీవనశైలిలో కానీ దానికి సరిపడేటటువంటి ఆహారం, డైట్ అందే అవకాశం ఉంది. ఎలాంటి ఆహారం తీసుకుంటే మెదడు బాగా పనిచేస్తుంది, మెదడు జాగ్రత్తగా ఉంటుంది అనే విషయాల్ని ఇప్పుడు తెచ్చుకుందాం. ఏంటంటే ముఖ్యంగా ఫిజికల్గా ఆలోచించినట్టయితే ఈ రోజుల్లో ప్రస్తుత పరిస్థితుల్లో తలకి నూనె పెట్టడం అంటే అసలు ఏం తెలియదు. మెదడుకి కావాల్సింది ప్రత్యేకంగా ఆయిల్ కావాలి. చాలా సున్నితంగా చూస్తే కూడా జారిపోయే విధంగా ఉంటుంది. మనం మెదడుని చూసినట్టయితే ఇలా జారిపోయే విధంగా, ముట్టుకుంటే జారిపోతుంది అనేలాగా సుతిమెత్తగా ఉంటుంది మెదడు. అందుకే అది సురక్షితమైన ప్రదేశంలో, కపాల భాగంలో, పుర్రె లోపల మెదడు సురక్షితంగా నిక్షిప్తమై ఉంటుంది. ఎలాంటి దెబ్బలు తగలకుండా, ఎంత గట్టి దెబ్బ తగిలినా దాదాపుగా మెదడుకి తగలకుండా కాపాడుతుంది కపాలం అనేది. మనం చేయాల్సింది ఏంటంటే దినచర్యలో భాగంగా ప్రతిరోజు తలకి తల నూనె రాయడం చాలా మంచిది, ఎంతైనా ఎంతైనా మంచిది. ఈ రోజుల్లో ఎవరు ఆయిల్ పెట్టుకోవడంకి ఇష్టపడట్లేదు. ఆయిల్ పెట్టుకుంటే జిడ్డు బారిపోతుందని, ఇంకేదో అవుతుందని చెప్పేసి రకరకాల కారణాల వల్ల ఆయిల్ పెట్టుకోవట్లేదు. మంచిగా మూలికలతో తయారు చేసినటువంటి ఆయుర్వేద నూనెలు దొరుకుతున్నాయి. అందులో కౌశిక్ హెయిర్ ఆయిల్ అనేది బాగా పనిచేస్తుంది, మెదడుకు పనిచేస్తుంది, తర్వాత జ్ఞాపక శక్తికి పనిచేస్తుంది, కళ్ళ మంటలు కానీ, కళ్ళ నొప్పి, తలనొప్పి ఇత్యాది రకాల జబ్బులను కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా హైపర్ టెన్షన్ కూడా తగ్గిస్తుంది. హైపర్ టెన్షన్ తగ్గితే జనాలకి ఏంటంటే బీపీ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ. బీపీ పెరిగిన పరిస్థితుల్లో గుండె జబ్బులకు దారితీస్తుంది. అందువల్ల ఈ ఆయిల్ వాడినట్టయితే చాలా బాగా పనిచేస్తుంది, మెదడు సురక్షితంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫిజికల్గా మనం ఈ ఆయిల్ వాడడం ఎంతైనా మంచిది. అంతేకాకుండా ఇంకా ఎలా కాపాడుకోవచ్చు, తలస్నానం చాలామంది రోజుకు 2 సార్లు తలస్నానం చేయడం, లేకపోతే రోజు తలస్నానం చేయడం అనేది జరుగుతూ ఉంది. అందరూ చుండ్రు వస్తుంది అని చెప్పేసేసి హై కండిషనర్ షాంపూస్ లేదా హెర్బల్ షాంపూస్ అని చెప్పేసేసి వాడుతూ ఉన్నారు. దానివల్ల ఏంటి అంటే తలపైన ఉన్నటువంటి సున్నితమైన పొర, ఉల్లి పొరలాగా ఉంటుంది వెంట్రుకల కింది భాగంలో, ఆ పొర చిట్లిపోయి ఇంకా ఎక్కువ చుండ్రు రావడం, తలనొప్పి రావడం, మెదడుని కాపాడలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆకాశంలో ఎలా అయితే ఓజోన్ పొర ఉంటుందో అలాగే మనకి తల భాగంలో పై భాగంలో అంటే వెంట్రుకల కింద సన్నటి పొర ఉంటుంది. ఆ పొర కనపడదు, అది చిట్లిపోయే అవకాశం ఉంది. మనం ఎక్కువ షాంపూస్ వాడడం, రోజు తల స్నానం చేయడం లాంటివి చేయడం వల్ల ఈ పొర చిట్లిపోయి ఇంకా ఎక్కువ ప్రమాదానికి దారితీస్తుంది. తలస్నానం వచ్చేసి వారానికి ఒకమారు చేయడమే చాలా మంచిది, అంతకు మించి చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మిగతా ఇత్యాది విషయాలు అనుకుంటే ఆయిల్ పెట్టాలి అనగానే గంట సేపు ఉంచమంటారా, 2 గంటలు ఉంచమంటారా అని చెప్పి డౌట్ వస్తుంది, అడుగుతున్నారు కూడా మమ్మల్ని. అలా కాదు, ఉదయం పెట్టుకుంటే మళ్ళీ రేపు ఉదయం వరకు అలాగే ఉంటుంది, తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. రాత్రి పెట్టుకుంటే బట్టలకు అంటుతుంది తప్ప తలకి వెళ్ళదు. కాబట్టి తప్పకుండా ప్రతిరోజు ప్రొద్దున తల నూనె పెట్టుకోవడం ఎంతైనా ఎంతైనా అవసరం. దానివల్ల మెదడు రక్షించబడే అవకాశం ఉంటుంది. ఇంకా తలస్నానం చేయడానికి ఎలాంటి షాంపూస్ వాడాల్సిన అవసరం లేదు, వాడకూడదు. ఎందువల్ల అంటే షాంపూస్ అన్నీ కెమికల్ బేస్డ్ ఉంటాయి, రసాయనాలు ఉంటాయి. కాబట్టి మన మెదడు నుంచి కొంత ఆయిల్ స్రవిస్తుంది, ఆ ఆయిల్ రాకుండా అడ్డుపడతాయి. ఏదైతే మనం షాంపూస్ వాడతామో అవి మన మెదడు నుంచి వెలువడేటటువంటి స్రావాలని రాకుండా అడ్డుపడతాయి. కాబట్టి షాంపూలు ఏ పరిస్థితుల్లోనూ వాడకూడదు. అవి చాలా ఆరోగ్యానికి హాని చేస్తాయి, ప్రమాదకారి కూడా. మరి ఏం వాడాలి, ఎలా వాడితే మంచిది అనుకున్నట్టయితే సీకాకాయ పౌడర్ కానీ కూకుడుకాయ పౌడర్ కానీ నిరభ్యంతరంగా తలస్నానానికి వాడవచ్చును. లేదా ప్రత్యేకంగా మీరు ఇంట్లో తయారు చేసుకుంటే కూకుడుకాయ పౌడర్ దొరుకుతుంది రెడీమేడ్, లేదా సీకాకాయ పౌడర్ దొరుకుతుంది. సరిపోయేంతగా నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో హెయిర్స్ వాష్ చేసినట్టయితే మురికి వదులుతుంది, చుండ్రు రాదు, ఇవన్నీ నిక్షేపంగా ఉంటాయి. మెదడును తలను మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. మనకి తల మెదడు జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ అల్జిమర్ వ్యాధి రాకుండా ఉండడానికి అవకాశాలు ఎంతో ఉన్నాయి. ఇంకా ఆహారం విషయంలో వచ్చినట్లయితే ఎలాంటి ఆహారం తీసుకుంటే మనకి మెదడుకి రక్షణ కల్పిస్తుంది అనుకున్నట్లయితే పాలు, పెరుగు, నెయ్యి లాంటి పదార్థాలను తీసుకోవడం వల్ల మెదడుకి చాలా రక్షణగా ఉంటుంది. అంతేకాక అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, టమాటోస్, ముఖ్యంగా బెండకాయలు వీక్లీ వన్స్ ట్వైస్ బెండకాయలు ఎక్కువ తినడం వల్ల, లేడీ ఫింగర్స్ అంటారు, అవి ఎక్కువ తినడం వల్ల కూడా మెదడుకి ఆహారం తొందరగా చేకూరుతుంది. అలాగే దొండకాయ మరీ అదే పనిగా తినకూడదు. చాలా తక్కువగా 10 రోజులకు ఒకసారి లేదా 20 రోజులకు ఒకసారి దొండకాయ వాడడం మంచిది. దొండకాయ వాడడం వల్ల ఏంటంటే సోమరితనం పెరిగే అవకాశం ఉంది. దానివల్లనూ లాభం ఉంది. అయినప్పటికీ మబ్బుగా ఉండడం లేదా అలక్ష్యంగా ఉండడం, కొంత సోమరితనం అనేది ఏర్పడుతుంది. కాబట్టి దొండకాయను తక్కువగా వాడడం, అంటే వారంకి ఒకసారి లేదా 10 రోజులకు ఒకసారి వాడడం చాలా మంచిది. వారంలో 2 రోజులు బెండకాయలు నిరభ్యంతరంగా వాడచ్చు. వాటి వల్ల బ్రెయిన్ షార్ప్నెస్ పెరుగుతుంది. అలాగే అన్ని రకాల ఆకుకూరలు, అన్ని రకాల కూరగాయలు తినవచ్చును. తింటే ఎంతైనా మంచిది. పాలు, పెరుగు తప్పకుండా వాడడం చాలా మంచిది. ఈ విధమైనటువంటి ఆహార నియమాలను పాటిస్తూ మిమ్మల్ని, మీ మెదడును జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటే అల్జిమర్ అనేటటువంటి వ్యాధి మీ దరిదాపుల్లోకి రాకుండా ఉంటుంది. ఇంకా ఏం చేస్తే మంచిది అనుకున్నట్లయితే హెవీ సౌండ్ వినడం, ఎక్కువగా టీవీలు చూడడం లేదా ఫోన్స్ ఆడడం, స్పోర్ట్స్ ఆడడం ఇలాంటివి చేయడం వల్ల కూడా మెదడు పైన చాలా ఎఫెక్ట్ పడుతుంది. గంటలు గంటలు సెల్ ఫోన్స్ వాడడం లేదా గంటలు గంటలు కంప్యూటర్ గేమ్స్ ఆడడం, వీడియో గేమ్స్ ఆడడం ఇలాంటివి చేయడం వల్ల కూడా బ్రెయిన్ పైన చాలా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకోవాలి. ఇంకా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే ఈ ఫోన్స్ వాడకపోవడం, తర్వాత ముఖ్యంగా బయట తీసుకునేటటువంటి foods, junk foods, cakes, burgers ఇలాంటివి, కూల్ డ్రింక్స్ ఇవేవి కూడా సేవించకపోవడం ఎంతైనా మంచిది. ఈ విధంగా తీసుకోకూడని పదార్థాలను ఏ పరిస్థితులను తీసుకోకపోవడం చాలా మంచిది. ఇంకా స్మోకింగ్, పొగ త్రాగడం కూడా చేయకూడదు, మద్యపానం కూడా చేయకూడదు. మామూలుగా కాన్సన్ట్రేషన్కి ఇంకా ఏం చేస్తే మంచిది, మనం ఏం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అనుకున్నట్లయితే ఉదయం ప్రాతకాల సమయంలో వేకువజామునే 5 గంటల లోపల నుండి 6 మధ్యలో ఉదయం లేచి కాలకృత్యాలు తీర్చుకొని మెడిటేషన్ చేయడం ఎంతైనా మంచిది. దాన్నే ప్రాణాయామం అని చెప్పేసి అంటాము. ప్రాణాయామం జాగ్రత్తగా ఒక 10 నుంచి 15 నిమిషాలు చేసినట్లయితే ఈ మెదడుకి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, దానివల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
ఎందుకంటే చాలా జాగ్రత్తగా ప్రాణాయామం అనేది ఉదయం పూట మాత్రం చేస్తేనే దానివల్ల సత్ఫలితాలు ఉంటాయి. అనులోమం వినులోమం అని చెప్పేసేసి కూడా అంటాము. ఆ విధంగా చేస్తూ చివరిలో కపాలభాతి చేసేసి సంపూర్ణాంగాసనం ఒక 5 నిమిషాల వరకు వేసినట్లయితే కూడా శరీరం పూర్తి ప్రశాంతంగా ఉంటుంది, మెదడు చాలా ప్రశాంతతగా ఉంటుంది. దీనివల్ల మెదడును సక్రమంగా కాపాడుకోవచ్చు, వెళ్ళిన జ్ఞాపక శక్తిని తిరిగి తెచ్చుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా అల్జిమర్ వ్యాధి నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. ఇలా క్రమం తప్పకుండా ఉదయమే 5 గంటలకు లేచి 6 లోపు చల్లగాలిలోనే చేస్తే ఈ మెడిటేషన్ ప్రాణాయామం వల్ల ఉపయోగం ఉంటుంది. ఎలాగూ చేయమన్నారని చెప్పేసి 8 గంటలకి 9 గంటలకి మధ్యాహ్నం ఆ విధంగా చేస్తే దానివల్ల ఎలాంటి ఫలితాలు ఉన్నాయి. మేము చేస్తున్నాము మాకేం రావట్లేదని అందరు అపోహపడతారు. దానికి సరి అయిన సమయం ఏంటి అంటే ఉదయం వేకువజామున 5 నుండి 6 లోపు చేస్తే మట్టుకే దానివల్ల సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. అల్జిమర్ వ్యాధి వచ్చినా ఒకవేళ రాకుండా ఉండడానికి కూడా ప్రాణాయామం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విధంగా చేస్తూ మెదడుకి సరైనటువంటి రక్షణ కల్పించిన వాళ్ళం అవుతాము. అలా మిమ్మల్ని మీరు ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ సరైన ఆహార నియమాలను పాటిస్తూ కాపాడుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. అంతేకాకుండా ఇంకా మెడిసిన్స్ ఏవి వాడితే బాగుంటుంది, ఎలాంటి ఆయుర్వేద వైద్య చికిత్సలు ఉన్నాయి అనే విషయాన్ని ఇప్పుడు నేర్చుకుందాం. ముఖ్యంగా మందులు తీసుకున్నట్లయితే బ్రాహ్మీ పౌడర్ ఒక 20 గ్రామ్స్, అశ్వగంధ పౌడర్ ఒక 20 గ్రామ్స్, తర్వాత జ్యోతిస్మతి పౌడర్ ఒక 20 గ్రామ్స్. ఈ విధంగా ఈ 3 రకాల పౌడర్స్ని సపరేట్ సపరేట్గా తీసుకుని లేదా మూలికలు తీసుకొని బాగా ఎండించి చూర్ణం చేసి జాగ్రత్తగా ఈ 3 చూర్ణాలను కలిపి భద్రపరచుకొని రోజు ఉదయము సాయంత్రము ఒక 2 నుంచి 5 గ్రాముల వరకు తేనెతో కలిపి తీసుకోవచ్చును, లేదా వాటర్తో డికాషన్ లాగా హెక్స్ట్ కషాయం తయారు చేసి తాగవచ్చును. కషాయం అనుకున్నట్లయితే ఒక స్పూన్ పౌడర్ వేసేసుకొని ఒక గ్లాస్ టంబ్లర్ ఆఫ్ వాటర్ వేసి 30 ml 25 ml అయ్యే వరకు వాటిని తగ్గించేసి అలా తయారైనటువంటి కషాయంలో శర్కర లేదా లైట్ ఉప్పు కానీ వేసుకొని తాగవచ్చును. అదే డయాబెటిక్ పేషెంట్స్ పంచదార వేసుకోని అవసరం లేదు, వేసుకోకూడదు కూడా. ఇలా తాగుతూ ఉంటే దీనివల్ల మంచి జ్ఞాపక శక్తిని, అల్జిమర్ వ్యాధి నుంచి బయటపడే అవకాశం ఉంది. ఉదయం లేవగానే మంచి ప్రశస్తమైనటువంటి తేనె తీసుకుని చల్లటి నీళ్ళలో ఒక అరకప్పు నీళ్ళలో ఒక 2 చెంచాల తేనె ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకున్నట్లయితే జ్ఞాపక శక్తిని పెంపొందించుకునే అవకాశం ఉంది. ఇలా ఈ విధంగా గృహ ఔషధం ఉంది. అంతేకాకుండా మార్కెట్లో కూడా రెడీమేడ్ ఔషధాలు, రెడీ మందులు దొరుకుతాయి. అందులో బ్రాహ్మీ ట్యాబ్లెట్ వాడవచ్చును ఉదయం సాయంత్రము, లేదా బ్రాహ్మీ ఘృతం ఉంటుంది, ఘృతము వాడవచ్చును. ఇలాంటివి 2 రకాలు 3 రకాల మందులు ఉన్నాయి. అవి తీసుకొని జాగ్రత్తగా వాడినట్లయితే ఈ అల్జిమర్ వ్యాధి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఉంది. ఈ నరాల జబ్బులు ఉండడం వల్ల, ఈ రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవడం వల్ల, మెదడుకి సరి అయిన రక్త ప్రసరణ అందకపోవడం వల్ల అల్జిమర్ వ్యాధే కాకుండా ఇంకొక రకమైనటువంటి వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంది. దాన్నే ఫిట్స్ అంటారు. చిన్నపిల్లలకు వస్తుంది. ఒక చిన్నపిల్లలకే అని మనం అనుకుంటాం, అలా కాదు, పెద్దవాళ్ళకు కూడా వస్తుంది. పెద్దవాళ్ళకు వచ్చిన దాన్ని ధనుర్వాతము లేకపోతే వాతము అని చెప్పేసి అంటాం. పెద్దవాళ్ళకు కూడా వస్తుంది. రక్త ప్రసరణ సరిగా లేనప్పుడు ఈ జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి జబ్బులు రాకుండా, వాతం జబ్బులు రాకుండా, ఫిట్స్ రాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఈ వ్యాధి రాకుండా ఉంటుంది, వచ్చాక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చూసినట్టయితే ఫస్ట్ రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్ని ముందుగా తెలుసుకుందాం. రాకుండా ఉండడానికి ఎక్కువ ఎండలో వెళ్ళడం లేదా పూర్తి వర్షంలో తడవడం ఇలాంటివి చేయకూడదు. అంతేకాకుండా శీతాకాలంలో పూర్తి చలిలో పడుకోవడం కానీ, మంచులో నడిచి వెళ్ళడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఎక్కువ చలిగా ఉంటుంది కనుక ప్రొటెక్టెడ్గా రోజు రాత్రి కాస్త తలకి మంచి ఆముదాన్ని 2 చిటికలు పట్టించినట్లయితే కూడా బాగుంటుంది. ఒంట్లో వేడి పుడుతుంది, తర్వాత రక్త ప్రసరణ సరిగా జరుగుతుంది. తల ప్రాంతాన్ని కొంచెం ఆముదం పెట్టేసేసి బాగా మసాజ్ చేసినట్లయితే, లైట్గా ఇలా మసాజ్ చేసినట్లయితే బాగా ఉంటుంది. కాబట్టి లైట్గా రోజు సాయంత్రం రాత్రి పడుకునే ముందు ఒక 15-20 నిమిషాల ముందు కాస్త కొంచెం ఆయిల్ గోరువెచ్చగా చేసి తలకు మాడుకు పట్టించినట్లయితే రక్త ప్రసరణ మెదడుకు సరిగ్గా అందుతుంది. దానివల్ల ఫిట్స్ బారిన పడకుండా, వాతం బారిన పడకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఎంతైనా మంచిది. ఇంకా వచ్చాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఆలోచించినట్లయితే ఈ వాతం రావడం లేదా ఫిట్స్ రావడం అనేది జరుగుతుంది. పెద్దవాళ్ళకు ఫిట్స్ వచ్చినప్పుడు ఏంటి అంటే తూలి పడిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా అవే లక్షణాలు. అసలు వచ్చిందని తెలుసుకోవడానికి కారణం ఎలా తెలుసుకుంటాం మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళక ముందు అన్నట్టయితే తూలినట్టు అవ్వడం, తూలి పడిపోవడం అనేది జరుగుతుంది. అలా తూలి పడిపోతున్నారు లేదా తిప్పినట్టు అవుతుంది అనుకున్న పరిస్థితుల్లో మంచి అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్యులను సంప్రదించినట్లయితే డాక్టర్లైన వైద్యులైనటువంటి మాలాంటి వాళ్ళు ఇది ఎలాంటి జబ్బు, అసలు ఫిట్సేనా లేకపోతే వాతమా, ఇంకేంటి అనేది కరెక్ట్గా కూలంకుషంగా తెలుసుకొని చెప్పే అవకాశం ఉంటుంది. డాక్టర్స్ దీన్ని పరీక్ష చేసి మాత్రమే చెప్పగలుగుతారు. మనంతట మనకి డౌట్ ఏంటంటే ఫిజికల్గా మనిషి తూలి పడిపోవడం లేదా తిప్పినట్టు అవ్వడం అనేది జరుగుతుంది. ప్రాథమికంగా అలాంటి లక్షణాలు కనిపించిన వెంటనే మీరు మంచి అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్యులను సంప్రదిస్తే మీకు ఎంతైనా మేలు జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి లక్షణాలు కల్పించినప్పుడు మీరు వైద్యులను సంప్రదించాలి. వైద్యులు మాత్రమే పూర్తిగా నిర్దిష్టంగా ఇది పక్షవాతం వ్యాధి అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కొన్నిసార్లు మూర్ఛ వ్యాధి వస్తుంది, పడిపోయి అలాగే వెళ్ళిపోతారు, మూర్ఛలోకి స్పృహ కోల్పోతారు. అది కూడా ఈ రక్త ప్రసరణ సరిగ్గా అందనప్పుడు వస్తుంది. కాబట్టి ఇలాంటి వ్యాధులలో మరి ఎలాంటి జబ్బు అని తెలుసుకోవడానికి తప్పకుండా వైద్యులను సంప్రదిస్తే వారు మాత్రమే నిర్దిష్టంగా పరీక్ష చేసి పరీక్షలు జరిపి మీకు ఈ వ్యాధి సోకింది, మీకు దీనివల్ల ఈ జబ్బు వచ్చింది అని చెప్పడానికి అవకాశం ఉంది. అల్జిమరా లేదా ఫిట్సా లేదా వాతం జబ్బా లేదా సొమ్మసిల్లిపోవడం అని చెప్పేసి స్పృహ కోల్పోవడం అని అంటారు. ఇలాంటిది ఏది అని చెప్పేసి వైద్యులు నిర్దిష్టంగా నిర్ణయించి చెప్పే అవకాశం ఉంది. ఇలా ఈ వ్యాధి వచ్చాక మరి ఏం చేస్తే మంచిది అని అనుకున్నట్లయితే ముఖ్యంగా ఇలాంటి జబ్బులు వచ్చినప్పుడు వంకాయలు, బెల్లం ఇలాంటివి తగ్గించి వాడడం చాలా మంచిది ఆహార పదార్థాల్లో. ఇంకా నాన్ వెజిటేరియన్స్ అసలే తినకూడదు. ఎందువల్ల అంటే దానికి మెదడుకి చాలా హాని చేస్తాయి కాబట్టి తినకూడదు. మిగతా కూరగాయలన్నీ తినవచ్చును. ఆలుగడ్డలు, తర్వాత గోంగూర కూడా తినకూడదు. మిగతా కూరగాయలు ఆకుకూరలలో బచ్చలి కూర కానీ, పాలకూర కానీ, గంగవాయల కూర కానీ, ఇంకా మిగతా కూరగాయలు బీన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని రకాల విత్తనాల కూరలు, చిక్కుళ్ళు, బీన్స్, సోయా బీన్స్, తర్వాత పప్పులు, తృణధాన్యాలు అన్నీ తినవచ్చు నిక్షేపంగా. ఇంకా ఉలవలు అని అంటారు. ఉలవలు కూడా వారానికి ఒకసారి వేయించుకొని స్నాక్స్ లాగా తిన్నట్లయితే కూడా మెదడు చాలా ప్రభావితంగా పనిచేస్తుంది. పెసలు కూడా వేయించుకొని తినవచ్చును. దానివల్ల కూడా ఒంట్లో ఉన్నటువంటి వేడిని తీసివేస్తుంది. అందువల్ల ప్రేక్షకులారా, ఈ పైన చెప్పినటువంటి వ్యాధులు రాకుండా సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుని మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ఉంటారని ఆశిస్తున్నాను. ఈ విధంగా మీ జాగ్రత్త ఆహార నియమాలు, మందుల వాడే విధానాన్ని పాటిస్తూ అవసరమైన పరిస్థితుల్లో వైద్యులను సంప్రదించి వారి ఆదేశాల మేరకు మీరు మందులను వాడడం ఎంతైనా మీ ఆరోగ్యానికి మంచిది. దేనికైనప్పటికీ సొంతగా వైద్యం చేసుకోవడం తప్పుడు నిర్ణయం. కాబట్టి వైద్యులను సంప్రదించి ఆపైన మాత్రమే వారు నిర్దేశించిన మందులను క్రమం తప్పకుండా వాడినట్టయితే అల్జిమర్ వ్యాధి, తర్వాత ఫిట్స్ లేదా వాతం వ్యాధి తగ్గే అవకాశం ఉంది. జనులారా, ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ నా యొక్క నమస్కారములు. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో రేపు ఉదయం కలుస్తాను.